ఒక నలుగురు కలిసి రండి, నలుగురు బాయ్స్ రండి, ఇక్కడ రండి, నలుగురే. బాయ్స్ ఇక్కడ నలుగురే ఇక్కడ రండి.
ఆ సైడ్ కొంతమంది తీసుకోండి, ఆ సైడ్.
కీర్తి ప్రతిష్టలు ఎంత మనకు ఆయన దేశానికి, మన పిల్ల, మనకు మన భవిష్యత్తు, భారతదేశ భవిష్యత్తు ఆయన సూచించిన దిశానిర్దేశం ఇన్ని రోజులు కూడా మనం మర్చిపోతలేం. ఆయన చూపించిన మార్గంలో మనం ఇంకా ముందుకు పోతున్నాం. ఆయన మార్గంలో ఎవరైతే పోతున్నారో వారికి మంచి భవిష్యత్తు, వారికి మంచి పేరు, భారతదేశంలో కీర్తి ప్రత్యేకలకు చేరతారని చెప్పి చెప్పుకోదగ్గదు. ఎందుకంటే ఆయన చూపించిన మార్గం మన భారతదేశంలో ఆయన పుట్టిన తర్వాత ఆయన మన భారతదేశ స్థితిగతులు చూసిండు. ఆనాడు బ్రిటిష్ పాలకుల అణిచివేతలో మన దేశ ప్రజలందరూ ఏ విధంగా అణిచివేత గురిపడ్డారు, ఏ విధంగా అణిచివేయబడుతున్నారు చూసి అయినా ఏంది నా భారతదేశం ఇట్లయిపోతుంది, నా భారతదేశానికి నా ప్రజలందరూ ఈ విధంగా అయిపోతున్నారు అని చెప్పి ఇందాక పెద్దలందరూ చెప్పినట్టు కూడా ఏదైతే మేధావుల సదస్సులో చికాగోలో ఆయన అక్కడ పేరు ఎందుకు వచ్చిందంటే ఎన్నో బాధలు అనుభవించి ఆ చికాగోలో మన దేశ ప్రతిష్టని, మన అక్కడ చెప్పింది ఏం కాదు, మన భారతదేశం ఏంది, భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు మన సనాలకు ఇట్లా కళ్ళకు కట్టినట్టు వివరించాడు. అరే భారతదేశ గొప్పతనం అనేది ఇంతదా అనేది భారతదేశాన్ని ఒక ప్రపంచంగా తీసుకుపోయాడు. అరే భారతదేశంలో ఇంత సాంప్రదాయం ఉన్నా, ఇన్ని కులాలున్నా, మతాలున్నా, ఇన్ని ఉన్నా, ఇన్ని రాష్ట్రాలున్నా మేమంతా కలిసిమెలిసి ఉన్నాం. ఈ విధంగా ఏ విధంగా పోతున్నాం, హిందూ విధంగా ఏ విధంగా పోతున్నాం, హిందూ సాంప్రదాయాన్ని ఏ విధంగా ఉంది, అన్ని మతాలకు ఒక ఇన్ని ఇన్ని సంవత్సరాల చరిత్ర అంటే చరిత్ర పుట్టినప్పుడే సనాతన ధర్మం పుట్టింది. చరిత్ర ఎప్పుడైతే భూమి పుట్టిందో, భూమి ప్రపంచం పుట్టిందో, ప్రపంచం పుట్టినరోజే హిందూయిజం ఉంది. ప్రపంచం పుట్టినరోజే సనాతన ధర్మం పుట్టింది. ఒక ఆత్మ అంటేనే సనాతన ధర్మం, ఇంకేమే కాదు. ఇక్కడ ఆత్మ అనేదే సనాతన ధర్మం. దాన్ని వివరంగా చెప్పింది మన స్వామి వివేకానంద గారు. ఆయన చెప్పింది వేరేదేమో కాదు, మొత్తం ఏంటంటే మన భారతదేశం గురించి చెప్పిండు. ఇందాక మా సర్పంచ్.